శివార్త మీ వార్త. అన్నమయ్య జిల్లా తంబళ్లపల్లి పుణ్యక్షేత్రం మల్లయ్యకొండలో 14-2-2026 శివమాల స్వాముల ఇరుముడులు, రాత్రికి స్వాముల ప్రత్యేక కార్యక్రమాలు, అగ్నిగుండ ప్రవేశం, అఖండ జ్యోతి ప్రజ్వలన మరియు దర్శనం తదితర ఆధ్యాత్మిక కార్యక్రమాలు. మహాశివరాత్రి 15-2-2026 ఆదివారం మల్లయ్యకొండలో ఏర్పాట్లు ముమ్మరంగా కొనసాగుతున్నాయి. తంబళ్లపల్లి పుణ్యక్షేత్రం మల్లయ్యకొండలో మహాశివరాత్రి రేపు 15-2-2026 ఆదివారం. ఈ సందర్భంగా కొండపైన ఏర్పాట్లు, క్యూ లైన్లు మరియు ఇక్కడ కళాకారుల ప్రదర్శన మరియు స్వామివారి కళ్యాణోత్సవం కళ్యాణ మండపంలో, అనంతరం ఇక్కడ కళాకారుల ప్రదర్శన. రేపు పగలంతా కళాకారుల ప్రదర్శన ఉంటుంది. శ్రీ భ్రమరాంబికాదేవి సమేత మల్లికార్జున స్వామివారి కళామండలి ఆధ్వర్యంలో ఇక్కడ టికెట్తో కూడిన శీఘ్ర దర్శనం కోసం ప్రత్యేక క్యూ లైను, టికెట్లు ఉంటాయి. ఈ క్యూ లైన్కు శీఘ్ర దర్శనం. ఈ క్యూ లైను ఉచిత దర్శనం క్యూ లైను. మల్లయ్యకొండలో మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలకు ఏర్పాటు చేసిన సౌండ్ సిస్టమ్, కళ్యాణ మండపం. ఇక్కడ స్వామివారి కళ్యాణోత్సవం, ఇక్కడ కళాకారుల ప్రదర్శన కోసం ఈ షామియానాలు, కళాకారుల ప్రదర్శన ప్రాంతం. స్వామివారి కళ్యాణోత్సవం కళ్యాణ మండపం. ఇక్కడ డ్రామా ప్రదర్శన కూడా నిర్వహిస్తారు. కళ్యాణం అనంతరం డ్రామా ప్రదర్శన. రేపు పగలంతా, ఆదివారం పగలంతా కళాకారుల ప్రదర్శన ఇక్కడ.
మల్లయ్యకొండలో మహాశివరాత్రి సందర్భంగా రేపు 15-2-2026 మహాశివరాత్రి రోజు ఎలాంటి విద్యుత్ సమస్య తలెత్తకుండా ముందు జాగ్రత్తగా అన్నింటినీ ఏర్పాటు చేసి ముందు జాగ్రత్తలు తీసుకున్నారు ఏఈ సురేంద్ర, సిబ్బంది.